ప్రత్యక్ష భగవానుడు సర్వసాక్షి అయిన సూర్యదేవునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో యముడు వ్యక్తులు మరణించిన తరువాత వారి కర్మఫలాన్ని బట్టి శిక్షిస్తాడు. శని మానవుడు బతికుండగానే సంచిత పాపాలను బట్టి దండన విధిస్తాడు. ఈ కారణంగా వ్యక్తుల సంచిత పాప భారం తగ్గిపోతుంది. ద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు, అన్యాయ మార్గాలను అనుసరించే వారికి శనిదేవుడు మిక్కిలి అపాయకారి అని శాస్త్రాలు చెబుతున్నాయి. శని చెడు కార్యాల్లో నిమగ్నమైన వారిని మాత్రమే పీడిస్తాడు. ఎంత దైవాంశ సంభూతులైనా తప్పులు చేస్తే వారి కర్మల ఫలితాలను నిర్దేశిస్తాడు. సత్కార్యాలు చేసేవారికి మహోన్నతమైన భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన తన బాధ్యతలను నిజాయితీగా, ఖచ్చితత్వంతో సమవర్తిగా నిర్వహిస్తాడు. ఇందులో ఎటువంటి పక్షపాత బుద్ధి లేదు. దీనికోసం ఆయనను పూజించాలే కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ వాస్తవాన్ని గ్రహించిన మన పూర్వీకులు శని త్రయోదశి రోజు శనీశ్వరుణ్ణి ఆరాధించాలి అని నిర్దేశించారు. జ్యోతిష్య శాస్త్ర రీత్యా ఆయన శనివారానికి అధిపతి. వ్యక్తి జీవితంలో శని దశ జరిగే సమయంలో పూర్వ జన్మలో చేసిన దుష్కర్మలకు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. పైకి అవి శిక్షలులాగా కనిపించినా వాస్తవానికి అవి సన్మార్గంలో మనము ఎంతలా నిలబడుతున్నామో తెలుసుకునేందుకు పెట్టే పరీక్షలే. శనికి నువ్వుల నూనె, నల్లని వస్త్రం, బెల్లం, నల్ల నువ్వులు, నీలపు వర్ణం కలిగిన పూలతోటి పూజ చేస్తే మృత్యు భయం తొలగిపోయి ఆరోగ్యం, ప్రశాంతత, అభివృద్ధి కలుగుతాయి. జాతక చక్రంలో శని ప్రతి రాశిలోనూ రెండున్నర సంవత్సరాలు సంచరిస్తాడు. శని ఉన్న రాశికి వెనక రాశి, ముందు రాశికి ఏలిన నాటి శని దోషం సంప్రాప్తిస్తుంది. అలాగే చంద్రుడు ఉన్న రాశి నుంచి శని నాలుగో రాశిలో సంచరిస్తుంటే అర్ధాష్టమ శని దోషం, చంద్రుడున్న రాశి నుంచి శని ఎనిమిదో రాశిలో సంచరిస్తుంటే అష్టమ శని దోషం కలుగుతాయి. ఇలా ఏర్పడే అర్ధాష్టమ, అష్టమ, ఏలిననాటి శని దోషాల వల్ల వ్యక్తులకు ఏకాగ్రత లోపం, వాహన ప్రమాదాలు, పెద్దల గురించి ఆందోళన, చంచలత్వం పెరిగిపోవడం, ఆరోగ్యంలో చికాకులు వంటివి ఏర్పడతాయి. ఏలిననాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని పీడితులు శని త్రయోదశి రోజు పరిహార క్రియలు చేసుకొని గ్రహబాధల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఏడాది పాటు త్రయోదశి వ్రతం చేస్తే శని కరుణకు పాత్రులు కావచ్చు. న్యాయ వివాదాలు, శత్రు రోగ రుణబాధలు తగ్గుతాయి. ఈ వ్రతం చేసేవారు త్రయోదశులలో ప్రదోష కాలంలో శివపూజ, నక్త భోజనం విధిగా చేయాలి.